అంటే ఒక సందర్భంలో తను ఏమంటున్నారంటే ఈ బీఆర్ఎస్ పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. అది కూడా మీరు వినే ఉంటారు. సో ఇలాంటి కామెంట్స్ని ఎలా తీసుకోవాలి? వాళ్ళైతే తీసుకోలేకపోతున్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు అలా మాట్లాడడం?
నేను అనుకోవడం ఏంటంటే భిన్న యాంగిల్ చూసినా ఈమెకు కొంత, లేదా ఈమె ఒక స్ట్రాటజీ ఏమిటంటే పార్టీ నుంచి బలపడి పార్టీని బలహీనపరిస్తే భారతీయ జనతా పార్టీ బలపడుతుంది. ఆమె సందేశం ఏంటంటే ఈ పార్టీ పోతే పోయింది అంటే అంత దాకా పోయింది కదా, పార్టీ పోతే పోయింది అనేది. పార్టీ పోతే పోయింది అనేది దాని నుంచి లాభపడేది భారతీయ జనతా పార్టీ. ఒకవేళ ఆమె భారతీయ జనతా పార్టీకి నేను మీ మనిషిని అనుకున్నా అనుకున్నా మా పార్టీ బలహీనపడితే మీరే బలపడతారు, ఎందుకంటే మూడవ ప్రత్యామ్నాయంగా మీరే ఉన్నారు కాబట్టి, ఎలాగో కాంగ్రెస్ పార్టీ రూలింగ్ పార్టీ ఉంది, రూలింగ్ పార్టీ పట్ల ప్రజలకి ఏమాత్రము కాస్త అంటే విసుగు వచ్చినా లేకపోతే పార్టీ పట్ల వాళ్ళు నిరాశపడ్డా ప్రజలకు ప్రత్యామ్నాయం ఏమిటి? బీఆర్ఎస్ పార్టీ అయినా లేకపోతే బీజేపీ అయినా. ఈమె బీఆర్ఎస్ పార్టీ అంటే భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా ఇటువంటి రాజకీయాలు చేశారు, కుటుంబాలను విడగొట్టడము, తర్వాత పార్టీలను విడగొట్టడము, అది వాళ్ళ స్ట్రాటజీలో భాగం. కనుక ఆ స్ట్రాటజీలో భాగంగా ఇది జరిగిందా అనేది కొంతకాలం పోతే మనకు తెలుస్తుంది ఈమె ఎవరి వైపు ఉంటుంది, ఎవరికి మద్దతు చేస్తుంది. కానీ ఇమీడియట్గా ఆమె చేసిన పని ఏమిటంటే బీఆర్ఎస్ పార్టీని తాత్కాలికంగానైనా బలహీనపరిచింది, దాని మీద మనకేం అనుమానం అక్కర్లేదు. రెండవది, దానివల్ల ప్రయోజనము ఎవరికి, తనకు ఒకవేళ ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్ జైలు ప్రతి కేసు ఏది నడుస్తుందో భారతీయ జనతా పార్టీకి ఆమె ప్రయోజనం కలిగించినట్లు తప్పకుండా దానివల్ల కొంత భారతీయ జనతా పార్టీ లాభపడతాం అనుకుంటున్నారు, కొంతవరకు లాభపడ్డా పడతారు. దీనివలన ఈమె పట్ల సాఫ్ట్గా ఉండడానికి అవకాశం ఉంది. అంటే ఈమె ఇప్పుడేమి పెద్దగా తమకు వ్యతిరేకం కాదని భారతీయ జనతా పార్టీ కుటుంబము, ఇది కుటుంబ సమస్య అంటున్నారు, కుటుంబ సమస్య ఇట్లా పార్టీ సమస్య కూడా కదా. ఇప్పుడు కుటుంబము యొక్క సమస్యనే కావచ్చు, కానీ కుటుంబ సమస్య వలన బలహీనపడ్డది ఎవరు? కుటుంబం బలహీనపడడం కాదు, పార్టీ బలహీనపడ్డది.
అవును.
పార్టీ బలహీనపడితే ఎవరికి ప్రయోజనం అవుతుంది? కాంగ్రెస్కి అయితే దానివల్ల ప్రయోజనం జరగదు. కనుక ప్రయోజనం జరిగేది భారతీయ జనతా పార్టీ. ఒకవేళ పార్టీ బలంగా ఉంటే ఇప్పటికది కాంగ్రెస్ను ఢీ కొట్టవచ్చు, ఇంకా బీజేపీకి అవకాశాలు లేకపోవచ్చు తెలంగాణలో రావడానికి. బీజేపీ చాలా డెస్పరేట్గా ఏ పరిస్థితులైనా తెలంగాణలో, సౌత్ ఇండియాలో కనీసం ఒక స్టేట్లో ఉండాలని తెలంగాణ కొరకు వాళ్ళు చాలా కష్టపడుతున్నారు.
అవును.
లేకపోతే వినాయక చవితికి మన అమిత్ షా వస్తున్నాడు, లేకపోతే ఆయన నిజామాబాద్లో పసుపు ఆఫీసును తెరవడానికి దేశ హోంమంత్రి రావడం, ఇవన్నీ ఏవైతే జరుగుతున్నాయో వాళ్ళు పార్టీని, భారతీయ జనతా పార్టీని వాళ్ళు బలపరచుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు, గెలవాలని కూడా ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకు ప్రధానమైన వాళ్ళు ఏమంటే కాంగ్రెస్ పార్టీ ఓడిపోవచ్చు అని వాళ్ళ అంచనాలు. పార్టీ అధికారం ఉంది, కొన్ని చేసిన వాగ్దానాలు కనుక ఒకవేళ కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఒక ఓటర్ మారితే ఓటర్కు ఉండే చాయిస్ బీఆర్ఎస్. బీఆర్ ఎందుకంటే కేంద్రంలో వాళ్ళు పవర్లో ఉన్నారు కాబట్టి కేంద్రంలో వాళ్ళు చేసే పొరపాట్లు వాళ్ళు చేస్తుంటారు. మోడీ గారిని
కానీ ఆ కేంద్రంతోనే పొత్తు పెట్టుకోవాలి అనుకుంటున్నారు, విలీనం ఇప్పుడు బీజేపీలో విలీనం కావాలనుకుంటున్నారు అని చెప్పేసి బయట వినిపిస్తున్న టాక్. అదేవిధంగా చాలామంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి బీజేపీలోకి జంప్ అవుతున్న విషయం కూడా మనమైతే చూస్తూ ఉన్నాము. సో మరి ఈ విలీనము విషయం అనేది ఇది ఎంతవరకు నిజం? నిజంగానే బీఆర్ఎస్ పార్టీ సో బీజేపీలో విలీనం చేసుకోవాలనుకుంటున్నారా?
అంటే విలీనం అనేది వాళ్ళంతా తొందర చేయరు, ఎందుకంటే పార్టీకి ఇంకా బలం ఉంది. మొన్న ఆయన మీటింగ్ పెడితే వరంగల్లో లక్షలాది మంది జనం వచ్చారు. ఇంకా ఆ పార్టీకి పూర్తిగా బలహీనపడలేదు, అంటే గ్రామాల వరకు అది ఒక ఆల్టర్నేటివ్, వాళ్ళు ఏవో తప్పులు చేశారు, ఇది ప్రచారం జరుగుతుంది, కానీ పూర్తి పార్టీ బలహీనపడలేదు. పార్టీకి ఇంకా బోర్డు ఎమ్మెల్యేలు ఉన్నారు, అది ప్రధానమైన ప్రతిపక్ష పార్టీ ఇప్పటికి కూడా. కనుక విలీనం అనేది ఇప్పుడు జరగదు. అంటే జరగడము జరిగితే వచ్చే ఎన్నికల దగ్గరికి వచ్చినప్పుడు ఎన్నికల సమయంలో భారతీయ జనతా పార్టీ అలయన్స్ పెట్టుకోవచ్చు. విలీనము అంటే ఏమిటంటే పార్టీ సూసైడ్. అలయన్స్ పెట్టుకుంటే అంటే పార్టీ అస్తిత్వం ఉంటుంది. పార్టీకి ఒకవేళ భారతీయ జనతా పార్టీతో అలయన్స్ పెట్టుకుంటే ఇక్కడ ఒకడు డిప్యూటీ చీఫ్ మినిస్టరు కావచ్చు, ఒకవేళ భారతీయ జనతా పార్టీ మెజారిటీ వస్తే వీళ్ళలో ఒకరు చీఫ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కావచ్చు, ఒకరు కేంద్ర మంత్రి కావచ్చు. కనుక మీకు అలయన్స్ పెట్టుకుంటే మంత్రివర్గము దాంట్లో ఎట్లా పంచుకోవడం అనేది దాన్ని బట్టి ఉంటుంది.
సో అదేవిధంగా సార్, అంటే కవిత గారు ఈ సస్పెండ్ తర్వాత ఒక ప్రెస్ మీట్ పెడుతూ నేను పార్టీకి ఏం వ్యతిరేకంగా మాట్లాడాను, ఏం అలా ప్రవర్తించాను, నేను ప్రజల పట్ల, ప్రజల కోసం, బీసీల కోసము, రైతుల కోసము నేను పోరాడుతుంటే అండ్ అదేవిధంగా కాంగ్రెస్ వాళ్ళని ఇలా వాళ్ళని నేను విమర్శిస్తూ ఉంటే నన్ను ఎలా తప్పుపడతారు అంటూ కవిత గారు ఇలా మాట్లాడుతూ వచ్చారు. అంటే తను కొంచెం కామెంట్స్ అయితే చేయడం జరిగింది. సో దీని మీద ఫైనల్గా మీరు ఏమంటారు సార్?
అంటే ఇది ప్రజల పక్షాన మాట్లాడము, తర్వాత తాను ప్రజల పక్షాన మాట్లాడినందుకే ఈ గొడవలు వచ్చినాయి అనేది. ప్రజల పక్షాన మీరు పార్టీలో ఉండి మాట్లాడి పార్టీ బలపడుతుంది కదా. మీరు మీ పార్టీ తరఫున మీరు నిజంగా పార్టీ నుంచి బయటికి రావడము లేకపోతే పార్టీని విమర్శించడం ఎందుకు? ప్రజల తరఫున ఉన్నప్పుడు మీరు ప్రజల పక్షాన మాట్లాడినప్పుడు ప్రజలకు ఏం నష్టం జరిగిందో చెప్పాలి. కానీ హరీష్ రావు కరప్ట్ అనేది చెప్పడం, దాన్ని ఫోకస్ చేయవలసిన అవసరం లేదు. ప్రజలకు మనం చేయవలసినంత ప్రయోజనం చేయలేదు, ప్రజలకు మనం చేసిన వాగ్దానాలు మనం పూర్తి చేయలేదు అనేటువంటి విషయాల గురించి ఆమె మాట్లాడవచ్చు.
కనుక ఇది ప్రజల పక్షాన మాట్లాడుతున్నామని అనడం ఏ రాజకీయ నాయకుడైనా చేయవలసిన పని. ఎందుకంటే అంతిమంగా ఆ పోవాల్సింది ప్రజల దగ్గరికే కదా. కాబట్టి ఇవన్నీ సరే, రాజకీయాల్లో ఏది నిజము, ఏది అబద్ధము, ఏది వాళ్ళు వ్యూహాత్మకంగా చెప్తున్నారు, ఏది వాళ్ళు విశ్వసించి చెప్తున్నారు, ఇవన్నీ వాళ్ళ రాజకీయాల్లో చెప్పడం చాలా కష్టమైపోయింది.
ఉమ్.
కానీ ఏదైనా కూడా ఈ మొత్తము పొలిటికల్ డెవలప్మెంట్ ఏదైతుందో ఇది ఎవరికి అంతిమంగా ప్రయోజనం కలిగిస్తుంది అని ఒకవేళ ఆలోచిస్తే మాత్రం ఇది భారతీయ జనతా పార్టీకి తప్పకుండా ప్రయోజనం కలిగిస్తుంది. ఆమె భారతీయ జనతా పార్టీకి ఫేవర్ చేద్దాం అనుకుంటుందా లేదా వాళ్ళ గుడ్ will సంపాదించి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ నుంచి బయటపడడం కొరకు ఈ పని చేస్తుందా అనేది ఇంకా కొంతకాలం పోతే మనకు తెలుస్తుంది. ఆమె ఏమి రాజకీయాలు చేయబోతుంది, భారతీయ జనతా పార్టీని విమర్శిస్తుందా, భారతీయ జనతా పార్టీ వాళ్ళ తన తను అరెస్ట్ చేశారు కదా, అరెస్ట్ చేసిన పార్టీని ఆమె విమర్శిస్తుందా లేదా అనేది ఒకటి చూడాలి.
ఉమ్.
ఆమె ఏ పార్టీని టార్గెట్ చేస్తుంది?
అవును.
తన సొంత పార్టీని కాదంటున్నది, తన సొంత పార్టీని తానే పెద్దగా విమర్శించడం లేదు.
ఉమ్.
రెండవది, తాను కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తే అది బీజేపీకి ప్రయోజనం, బీజేపీని ఒకవేళ ఆమె అటాక్ చేస్తే కాంగ్రెస్ పార్టీకి కొంత ప్రయోజనం.
ఉమ్.
కనుక ఈ రెండింట్లో వచ్చే ఒక వారం పది రోజులు ఆమె రాజకీయాల్లో ఏ స్టాండ్ తీసుకుంటుంది
అదే విధంగా అంటే కా ఇప్పుడు బీజేపీని పొగుడుతూ కాంగ్రెస్లోకి చేరనున్నారు అని చెప్పేసి కూడా ఇలా కూడా వార్తలు వస్తూ ఉన్నాయి.
అది అది అట్ట ఎట్లా సాధ్యమవుతుంది? కానీ బీజేపీని పోవడం అంటే తాను ఒక గ్రూపుని పెట్టుకొని వచ్చే ఎన్నికల్లో ఓట్లు ఎలాగో డివైడ్ అయితే కాబట్టి ఆమె బీజేపీతో అలయన్స్, బీజేపీ ఎవరితో అలయన్స్ పెట్టుకుందో చెప్పలేము మనం.
ఉమ్. ఉమ్.
బీజేపీ వాళ్ళ ఒక రకంగా చాలా జాగ్రత్తగా ఉండి గమనిస్తున్న ఏంటంటే హరీష్ రావు బలపడతాడు.
అది.
ఏంటంటే కేటీ రామారావు గారికి ఏమో మాస్ బేస్ రాలేదు, కేసీఆర్కు ఉంది కానీ ఆయనకు ఆరోగ్యం సహకరించడం లేదు, గతంలో పనిచేసినట్టుగా ఉత్సాహంగా పనిచేయలేడు కూడా, ఆయన ఆరోగ్యం పాడైంది కాబట్టి.
ఉమ్.
ఇవాళ కాస్త మాస్ బేస్ ఉన్నవాడు హరీష్ రావు, ఆమె అటాక్ హరీష్ రావు మీద ఉంది.
అది.
బీజ నిజానికి భారతీయ జనతా పార్టీ కూడా కాంగ్రెస్ను అటాక్ చేస్తూ వాళ్ళు హరీష్ రావును అటాక్ చేయాలని అనుకుంటారు. ఘోష్ కమిషన్లో ఎలాగో హరీష్ రావు మీద కామెంట్స్ వచ్చినాయి కాబట్టి ఇప్పుడు ఈ మొత్తము డిబేట్లో హరీష్ రావు ఒక ఇంపార్టెంట్ ఫిగర్ అయిపోతాడు. He is a political force in Telangana till now.
ఉమ్.
అది పార్టీని విమర్శించిన హరీష్ రావు మంచివాడే అంటున్నారు చాలామంది. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం.
అవును.
పార్టీ ఏ తప్పులు చేసింది, పార్టీ చేసింది, ఈయన ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నా అందరూ చెప్పడం ఏంటంటే ఇరిగేషన్ మినిస్టర్ చెప్పిన మాట ఆయన ఇంటే కదా, మొత్తం కేసీఆర్ గారే మొత్తం ప్రాజెక్ట్ డిజైన్ చేయడం ఈయన పక్కకు పెట్టేసి ఈయన సలహా ఇచ్చిన వీళ్ళు లేదని ఆ బెనిఫిట్ ఆఫ్ డౌట్ కూడా హరీష్ రావుకి ఇస్తున్నారు జనం.
ఉమ్.
కనుక ఇది మొత్తంగా భారతీయ జనతా పార్టీ దీని వెనక ఉందా, లేక కే ఈమె భారతీయ జనతా పార్టీకి దగ్గర పోయి ఆ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్ నుంచి బయటపడదాం అనుకుంటున్నది అనేది ఇవాళ ప్రధానమైన సమస్యగా మనం అర్థం చేసుకోవాలి.